హాయ్ అండి. పాలిస్టర్ లైనింగ్ తోటి పైపింగ్ వేస్తే బాగా నీట్‌గా వస్తుందని అడిగారు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో? పాలిస్టర్ లైనింగ్ మీటర్ ఇరవై రూపాయలు ఎంతో ఉండొచ్చు, ఇరవై ఐదో ఉండొచ్చు. ఐరన్ ఇంకా చేయలేదు. చేస్తే ఇంకా లుక్ అనేది వేరే లెవెల్ అనమాట. ఇదొచ్చేసి నేను లాంగ్ ఫ్రాక్‌లకి లైనింగ్ తీసుకుంటాను కదా! పాలిస్టర్ అదనమాట. నేను క్రాస్‌గా కట్ చేసేసి రెండు క్రాస్‌లు కూడా ఆపోజిట్‌లో పెట్టేసుకొని ఇలా నీట్‌గా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా క్రాస్‌గా నీట్‌గా స్టిచ్చింగ్ చేయటం వల్ల మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతదండి. ఇలా క్రాస్‌గా రెండు క్రాస్‌లు ఆపోజిట్‌లో పెట్టేసుకొని జాయింట్ అయితే చేయాలి. ఇలా మొత్తం కూడా నీట్‌గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మొత్తం కూడా ఎన్ని పీసెస్ అవసరమైతే అన్ని పీసెస్. మీకు డీప్ నెక్ అయి అనుకోండి కనీసం మూడు పీసులైనా పడతాయి. ఓకేనా? వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. నేను ఇన్విజిబుల్ పైపింగ్ వీడియోస్‌లో చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్ ఒకటి, అదేవిధంగా హ్యాండ్స్ ఒకటి రెండిట్లు కూడా చూపించాను. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా వన్ సైడ్ మొత్తం కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా వన్ సైడ్ అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కట్ చేసుకుని కొంచెం ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోండి. నేను ఒకటి పావు ఒకటిన్నర ఇంచుతో అయితే తీసుకున్నానండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ సరిగ్గా రాలేదు. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఎక్కువ వచ్చింది కదా, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఏమన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఉల్టా తిప్పినా కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. నేనేం చేస్తానంటే నార్మల్ డైలీ వేర్ శారీస్ మీద అయితే వాళ్ళ కస్టమర్స్ ఏమనకపోతే, అంటే మాకు కంపల్సరీగా ప పైపింగ్ వేసినప్పుడు హెమ్మింగ్ కూడా చేయించాలంటే చేయిస్తాను, లేదంటే మామూలుగా కుట్టేస్తాను. కానీ మంచి శారీస్ వచ్చినాయి అనుకోండి, అవి మాత్రం హెమ్మింగ్ చేయిస్తాను రెండో సైడ్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఎడమ చేతి వైపుకి, ఎడమ చేతి వైపుకైతే నాకు వాలు ఉంటుంది, చేతి వాలు. మీకు ఎటు వాలుగా ఉంటే అటు అనమాట. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా, ఎక్కడ సాగదీయకండి. సాగదీస్తే ఏంటంటే మీకు కుట్టేటప్పుడు ఏమనిపించదు. బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇక్కడ రౌండ్ తిరిగే చోట లూజ్గా వదిలేయండి. ఇలాగా ఇలా లూజ్గా వదిలేయాలి. పైగా మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా రావాలండి. ఫస్ట్ టైం చూడగానే ఏది రాదు, మీరు ట్రై చేయగా ట్రై చేయగా వస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇటు సైడ్ కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసుకుంటే మనకు అక్కడ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. నార్మల్ పాదంతో పైపింగ్ వేస్తే పన్నెండవ నెంబర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా పన్నెండవ నెంబర్ అనేది తీసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయటము. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతా కూడా అంతేనండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్గా నీట్గా రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావే మనం క్లాత్ అనేది పెట్టుకోవాలన్నమాట. లూజ్గా పెట్టుకున్నాం అనుకోండి మనకి పైపింగ్ అనేది లావుగా కనిపిస్తుంది. బాగా టైట్గా నొక్కేసి పెట్టుకున్నాం అనుకోండి మరీ సన్నగా కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా థ్రెడ్ ఎంత లావు ఉందో అంతే పట్టుకుంటానికి ట్రై చేయండి. ఫస్ట్ టైం రాకపోవచ్చు, రెండోసారి రాకపోవచ్చు, మూడోసారి రాకపోవచ్చు, ఖచ్చితంగా నాలుగోసారి అయితే వస్తుంది. అలా రెండు మూడు సార్లు ట్రై చేయగా ట్రై చేయగా మొత్తం మీకు పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే.
చూడండి, ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి లాస్ట్ వరకు. కిందున్న ఖర్చు అనేది ఎడమ చేతి వైపుకి అయితే ఉండాలి. ఓకేనా? ఇలాగా ఎడమ చేతి వైపుకి తీసేసుకుని కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా ఎడమ చేతి వైపుకి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, థ్రెడ్ని కూడా కట్ చేసుకోండి. కొంచెం క్లాత్ ఉంచుకునే కట్ చేసుకోవాలి. ఉన్న క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. రెండో సైడ్ మాత్రం కుట్టు వేయను, ఇది మంచి శారీ. నేను హెమ్మింగ్ చేయించేసి మంచిగా ఐరన్ చేశానంటే లుక్ అనేది హైలైట్ అయిపోతుంది. చూసారు ఎంత చక్కగా కలర్స్ కూడా బాగా మ్యాచ్ అవుతాయండి. పాలిస్టర్ లైనింగ్ అయితే మాత్రం కలర్స్ చాలా బాగా మ్యాచ్ అవుతాయి. చూడండి, బాగుంది కదా ఫినిషింగ్. ఇన్విజిబుల్ పైపింగ్ కూడా ఇదే మెథడ్లో వేసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.